Super hit movie.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది. డైరెక్షన్ చాలా బాగుంది, మ్యూజిక్ చాలా బాగుంది, బీజిఎం చాలా బాగుంది. అండ్ balakrishna గారు యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలా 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 బాగా చేశారు. డైలాగ్స్ అయితే వేరే లెవెల్.
థియేటర్ లో రెస్పాన్స్ ఎట్లుంది?
క్రేజీ రెస్పాన్స్. అసలు balakrishna మూవీకి తప్ప ఇంకెవ్వరి మూవీకి ఇంత రెస్పాన్స్ రాదు, I'm sure.
So heroine acting ఎలా అనిపించింది?
మూడు హీరోయిన్స్ బాగా చేశారు. కొంచెం కొంచెం లిమిటెడ్ రోల్ కానీ మంచి హెవీ క్యారెక్టర్ వాళ్ళందరిది.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
డెఫినెట్ గా నేనైతే 2-3 టైమ్స్ చూడాలనుకుంటున్నా.
సో మీ ఫ్యామిలీతో చూసారా?
యా, ఫ్యామిలీతో చేశాను.
డైలాగ్స్ కానీ ఫైటింగ్ సీన్స్ ఎలా అనిపించింది?
అసలు ఈ మూవీ balakrishna గారు తప్ప ఇంకెవ్వరికి సూట్ కాదు. చాలా బాగా చేశారు, చాలా బాగుంది.
గేమ్ చేంజర్ కన్నా తోపంటారా?
నేను చూడలేదు.
ఓకే, ఈ సంక్రాంతికి మంచి హిట్ కొట్టిందంటారా?
డెఫినెట్ గా 1 మంత్ ఈజీగా ఆడుతుంది, ఈజీగా. ఓకే,
డైలాగ్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయి డైలాగ్స్, పవర్ఫుల్ డైలాగ్స్.
మేడం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. అసలు సంక్రాంతికి చాలా మంచి మూవీ రిలీజ్ చేశారు. అసలు థియేటర్స్ కి రావాలంటేనే ఎవరికైనా కానీ ఈ మధ్య కాలంలో ఆ మూవీ వద్దులే అని అనిపించేలాగా ఉంది, కానీ this is too good. చాలా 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 బాగా తీశారు. అండ్ balakrishna అసలు నరుకుతున్నారంటే భయం వేసేది ముందంతా. ఆయన డైలాగులు కూడా చాలా హార్ష్ గా అనిపించాయి, కానీ ఈసారి అయితే మాత్రం చాలా స్మూత్ గా ఉంది. అండ్ ఫైటింగ్ సీన్స్ అన్ని కూడా చాలా స్మూత్ గా ఉంది. సో ఈ సంక్రాంతి మాత్రం సూపర్ డూపర్ హిట్. చాలా బాగుంది, చాలా బాగుందండి.
స్టోరీ ఎలా అనిపించింది మేడం?
అయిపోయిందా అని అనిపించింది యాక్చువల్ గా అయితే. అంటే first half and second half, అంటే కొన్ని మూవీస్ ఏమో ఫస్ట్ హాఫ్ బాగుంటది, సెకండ్ హాఫ్ ఫ్లాప్ అవుతుంది. సో ఇది మాత్రం అలా లేదండి. First and second both are very nice అన్నమాట. చాలా బాగుందండి మూవీ అయితే మాత్రం. We enjoyed. చాలా రోజుల తర్వాత బయటకు వస్తున్నాము, ఫ్యామిలీతో అందరూ బాగా చూసుకోవచ్చండి. మూవీ అయితే చాలా చాలా బాగుంది. యా, జై బాలయ్య, జై Balayya.
Yeah, it's good, it's good. చాలా బాగా అనిపించింది. The acting is really good. Boring గా లేదు.
మొత్తం డ్రగ్స్ బేస్ తీసారు. బాలయ్య ఊచకోత ఊచకోత.
ఒక 6 యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి అన్నారు కదా, ఎలా అనిపించింది సినిమా?
మైండ్ బ్లాక్ ఆడ, మైండ్ బ్లాక్ ఆడ. జై బాలయ్య, జై బాలయ్య. డ్రగ్స్ బేస్డ్, మొత్తం డ్రగ్ బేస్ సినిమా. dabidi dibidi క్రేజీ క్రేజీ డైల్.
dialogues ఉన్నాయి అసలు ఒక్కొక్క డైలాగ్ రేపు అన్ని
బ్రెయిన్ మొత్తం మైండ్ ఎలివేషన్స్
చచ్చేవాడు కాదు.
బీజం మొత్తం ఇరిగిపోయింది థియేటర్.
తమన్ తమన్ గేమ్ చేంజర్ దీనికి కంపేర్ చేసి
మ్యాడ్ మూవీ.
అన్ప్రెడిక్టబుల్, అన్ప్రెడిక్టబుల్, మొత్తం అన్ప్రెడిక్టబుల్.
బాలయ్య బాబు సంక్రాంతి హీరో అంటే బాలయ్య బాబు. మ్యాడ్ మూవీ భయ్యా.
బ్లాక్ బస్టర్ సినిమానా?
Double blockbuster. Mad mad అంటే మ్యాడ్.
కలియుగ దైవాలు ఇద్దరు అంటారు, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి. కానీ ముగ్గురు, నందమూరి balakrishna, daku maharaj, blockbuster.
సార్ ఎట్లా ఉంది సార్
Super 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 Samsamreddy.
Story ఎలా ఉందన్న?
Yeah, it's good. Good songs నా హైలైట్ చేయలేదు. So good, it's good, normal normal.
Fighting scenes ఎట్లా అనిపించినాయి?
Yeah, means Balakrishna లెవెల్ని తగ్గియలేదు, ఆ లెవెల్ బాగా చేశారు. ఆయన మూవీస్ కంపేర్ చేసుకుంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అలాగని కొంచెం తగ్గింది, బట్ ఫ్యామిలీ బాగా సరిపోతుంది.
థియేటర్ లో రెస్పాన్స్ ఎట్లా అనిపించింది అన్న?
Theatre it's good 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 good.
Thaman ఎలా వాయించాడు?
I mean, we are expecting only Akhanda, but don't compare with Akhanda. But because of that is a level, another level. But this is a slow level.
బాగానే ఉందా?
Yeah, it's good.
అంటే గెటప్స్ డిఫరెంట్ వేరియేషన్స్ చేశారు కదా బాలయ్య.
No variations. Actually, already we saw in Sultan like this movies. That's good. Yeah, good.
Story ఎలా ఉందన్న?
100% చాలా చాలా బాగుంది.
Story చాలా బాగుందన్న, సెంటిమెంట్ కూడా చంపేశాడు, చాలా బాగుంది.
Sentiment highlight, highlight.
ఓకే, డైరెక్షన్ ఎలా ఉంది?
Family audience కూడా రావచ్చు.
Total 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 movie family sentiment. Balayya mark మళ్ళీ
ఈ సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వస్తారు, బాలయ్య ఫ్యాన్స్ కూడా రాకింగ్.
100%.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్, పేరు పెట్టేది
సూపర్ గా ఉంది. తమనైతే చంపేశాడు, మళ్ళీ అఖండ లాగా బ్యాక్గ్రౌండ్ బాగా ఇచ్చాడు బీజిఎం.
ఓకే,
చాలా బాగుంది. ఎక్సలెంట్ మూవీ, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ బాగుంది.
చాలా చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడు ఆ balakrishna గారి సినిమా అంటే ఎక్కువ ఫైట్స్ కానీ డైలాగ్స్ కానీ వచ్చిపోతుంటాయి కదా, ఈ సినిమాలో ఎలా ఉంది?
ఓచకోతే దబిడి దిబిడే, జై బాలయ్య.
దిబ్బిడే. Unbeatable, unbeatable Balayya. Bus Sankranti second hattrick,
Okay,
super ఉందన్న, సూపర్ ఉంది.
second hattrick start అవబోతుంది బాలయ్య ఖచ్చితంగా సంక్రాంతి నుంచి.
చాలా అంటే చాలా.
okay, special song ఎలా ఉంది? ఐటమ్ సాంగ్ ఎలా ఉంది?
ఐటమ్ సాంగ్ బాగుంది, అంత ట్రోలింగ్ చేసిన వేస్ట్, అది నీట్ గా ఉంది, బాగుంది, ఎక్సలెంట్.
ఆ రేటింగ్ 5 కి ఎంత ఇమ్మంటే మీరు ఎంత ఇస్తారు?
100% 5కి 5, సమస్య లేదు.
నేను 4, 4.5 ఇస్తామన్నా.
ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్, ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా 100%. Nobody can reach him Balayya, Sankranti king.
First half ఎట్లా ఉంది బాబాయ్?
ఉందండి సినిమా చాలా బాగుంది, ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ మన నాగవంశీ గారి మధ్యకాలంలో ఇంటర్వ్యూలో ఏమైతే చెప్పారో 20 నిమిషాలు ర్యాంపేజ్ సినిమా మటుకు బాలయ్య విశ్వరూపం, నట విశ్వరూపం చూపించారు. సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ టచ్, కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తే అలా సీన్స్ పండాయి. ఎమోషనల్ లేడీస్ ఉన్నారు కదా, ఇద్దరు హీరోయిన్లు బాగా చెప్పారు. ఇంకా దబిడి దిబిడి ఎట్లయితే మీరు అది కొంచెం ట్రోల్స్ అయిందో అలా లేదు, చాలా నీట్ గా అది మనం కట్ చేసి కట్ చేసి చూపించారు కానీ దానికి సింక్ అయిపోయింది ఆ పాటలో, ఆ స్టోరీకి ఆ పాట వచ్చేదానికి ముందు కలిసిపోయింది, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. బాలయ్య బాబు నట విశ్వరూపం, ర్యాంపేజ్ సినిమా. బాబీ కొల్లి గారికి ధన్యవాదాలు, మా బాలయ్య బాబు గారికి మంచి విజయాన్ని అందించారు. ఈ Sankranti Balayya Babu Sankranti. Thank you. Dabidi Dibidi excellent అండి, అది ట్రోల్ అయింది కానీ కాదు, ఆ స్టోరీకి సరిపోయింది. యాక్చువల్ గా కట్ చేసి అలా చూపించారేమో కానీ సినిమాకి దానికి కనెక్ట్ అయిపోయింది. ఆమె అందులో పోలీస్ క్యారెక్టర్ హీరోయిన్ ఉంది కదా సాంగ్ లో, అది సెట్ అయిపోయింది. ఎక్కడ అది అనిపించాల, సినిమా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, అందరూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి చూడొచ్చు. సెకండ్ హాఫ్ లో మటుకు తమన్ బీభత్సం పగులు తిన్నారు కదా, పగిలి ఉండొచ్చు మేబీ. ఇక్కడైతే గూస్ బంప్స్ అంతే. ఫస్ట్ హాఫ్ లాస్ట్ నాగవంశీ గారు ఇంటర్వ్యూలో చెప్పారు కదా, 20 నిమిషాలు అల్లాడిచ్చారు. సెకండ్ హాఫ్ మాత్రం ఎమోషనల్, లేడీస్ అందరూ కనెక్ట్ అయ్యారు. కళ్ళమ్మడిలో ఒకటే తక్కువ బాగుంది. ఓవరాల్ సినిమా బాగుందండి. 4, 4.5 ఇవ్వచ్చు.
సూపర్ అసలుకి. ఆయన్ని మేము అప్పుడు శ్రీకృష్ణ ఆదిత్య 369 లో కొంచెం జస్ట్ ఒక వన్ షాట్ లో వెళ్ళిపోతారు కదా, దాన్ని మొత్తం చూపించారు. సినిమా ప్రేక్షకులు అభిమానులు అందుకుంటుంది, చాలా బాగుంది, అందరూ చూడొచ్చు ఫ్యామిలీస్ అందరూ. సూపర్ అల్టిమేట్ అసలుకి సినిమా ఎక్కడ కొంచెం కూడా లేక అనిపించలేదు. సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ టచ్, ఫస్ట్ హాఫ్ లో మటుకు 20 నిమిషాలు లాస్ట్ లో ఇంటర్వ్యూ వస్తుంది అనగా అరుపులు అంతే కేక జై బాలయ్య.
సాంగ్స్ ఒకటి రెండే వచ్చాయి కానీ సినిమా అయితే సూపర్ ఉంది. సంక్రాంతి విన్నర్. తమన్ ఒకటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడు, సినిమా అంతా అదే ఉంది, అదే హైలైట్. ఇలా వింటుంటే చెవుల్లోకి బాగా కొడుతుంది, బాగా హైలైట్. స్టెప్స్ అయితే ఊపు కింద పైన బాలయ్య ఊపేశాడు, సినిమా సూపర్.
ఫస్ట్ హాఫ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా హైలైట్. సెకండ్ హాఫ్ స్లో అంటున్నారు కానీ it is not slow. Second half story ఉంది, స్టోరీ అండ్ ఎమోషన్ ఉంది, సెంటిమెంట్ ఎవ్రీథింగ్ ఫ్యామిలీకి బాగా ఎక్కుతాయి. మనకు కావాల్సింది ఫ్యామిలీ ఫస్ట్. సంక్రాంతికి వచ్చేది ఫ్యామిలీ మెంబర్స్. ఫస్ట్ హాఫ్ ఏమో ఫ్యాన్స్ కి ఫీస్ట్. ఆ సెకండ్ సాంగ్ చాలా బాగుంది, దబిడి దిబి అన్న సాంగ్. ఓవరాల్ గా విన్నర్ అండి. ఎల్లుండి సినిమా చూడాలి, but to be frank this is the winner. ఏంటంటారు? ఫైట్స్ కేజీఎఫ్ కంపేర్ చేయొద్దు. ఫైట్స్ అయితే ఎవ్రీ మూమెంట్ వన్ ఫైట్ ఉంటుంది ఫస్ట్ హాఫ్ లో. సెకండ్ హాఫ్ లో అయితే మీరు చెప్పక్కర్లేదు, చూడండి, you will love it. Second half sentiment ఉంటుంది అంతే. That is the reason slow అంటున్నారు. It's not slow, it is the blockbuster. Crack ఎక్కిన సినిమా చూస్తే Daku Maharaj is a crack Maharaj. Yeah, నేను అఖండ అనుకున్నాను, అఖండ లెవెల్ అని చెప్పకూడదు కానీ బాక్స్ లో ఎదిరిపోయింది. నీకు కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మీకు అర్థమవుతుందా, సాంగ్ అర్థమవుతుందా అనే ఫీలింగ్ లో ఉన్నది. చాలా బాగుంది, you love it. Yeah, thanks అండి.
మూవీ అందరు తప్పకుండా చూడాలి. సంక్రాంతికి అన్స్టాపబుల్. సాంగ్స్ చాలా బాగున్నాయి సార్. 2 సాంగ్స్ ఉన్నాయి. అది ఆ హీరోయిన్ తో సాంగ్ బాగుంది, చిన్నపిల్లలతో సాంగ్ బాగుంది, చాలా బాగుంది sir. Sankranti blockbuster. Yes, Balayya Babu unstoppable, super. ఎవరు కూర్చోవట్లేదు, సూపర్ అసలు. అందరూ కూర్చోకుండా అరుస్తూనే ఉన్నారు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. Family oriented movie, super. Highlight ఏంటంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అంటే వాటర్ ప్రాబ్లం గురించి బాగా చెప్పారు.
ఏమంటే ఆయన బతకాలి కదా, దిల్ రాజు బతకాలని అందరూ. daku maharaj సినిమా ఏ ఆ చెప్పు ఏందన్నా?
మీరు అందరు కలిసి దిల్ రాజుకు డబ్బులు ఇస్తారా?
కాసేపు
రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరు కలిసి దిల్ రాజుకు డబ్బులు ఇస్తారా?
ఖచ్చితంగా రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరం కలుసుకొని తలా ఒక 10 20 వేసుకొని చందాలు జౌరి వినాయక చవితి పండక్కి ఎలా చందాలు అడుక్కుంటామో ఆ విధంగా వరద బాధితులకి ఎలా అడుక్కుంటామో ఆ విధంగా ఆ వరద బాధితులు అడుక్కున్నలాగా అనమాట. ఆ టైప్ లో అడుక్కుంటాం. అటు అడుక్కొని తలా ఒక రూపాయి వేసుకొని మేమే ఇస్తాం దిల్ రాజుకి, మేమే ఆ పెట్టుబడి డబ్బులు ఇచ్చేస్తాం తిరిగి.
బ్రో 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 ఇప్పుడు చూసుకుంటే ఆగాగు.
ఆయన మళ్ళీ ఇలా సినిమాలు తీయాలని.
రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ నీ పైన కోపంగా ఉన్నారు బ్రో, వీడు అనవసరంగా
వెలికి వీడు ఎక్కడ ఒప్పించినా కొడతాం అన్న ప్లాన్ లో ఉన్నారు. ఏం చెప్తావు?
అవునన్నా అవునన్నా అవునన్నా, మీరు తలుచుకుంటే కడుపు మంట, నాకు కడుపు మంట. నేను ఏం తప్పేంటంటే, నేను ఏం చేశానని? ఆ సినిమా ఆడాలని కొంత తప్ప, ఆ హీరో బతకాలన్నా తప్ప, ఆ డైరెక్టర్ బతకాలా, ఆ థియేటర్ ఓనర్ బతకాలా, ఇలాంటి వాళ్ళు బతకాలా, ఇలాంటి జూనియర్ ఆర్టిస్టులు బతకాలా?
నిన్ను నేను బతికిస్తా తమ్ముడు, నువ్వు బతకాలి.
అని బతకాలని చెప్పి సంబంధం లేకుండా లక్ష కోట్లు అనడం ఎంతవరకు కరెక్ట్ అంటావు బ్రో?
అన్నా అన్నా సినిమా కోసం నేను మాట్లాడా తమ్ముడు. అన్నా అన్న అన్నా అన్న ఇటు రానా.
దా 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 దా
సినిమా కోసం, సినిమా బతకాలని, సినిమాలో ఉన్న ఆర్టిస్టులు బతకాలని చెప్పా.
బతకాలి అంతే.
అదే నేను చేసిన తప్పు అదే అన్నా?
నీ తప్పు లేదు తమ్ముడు, తప్పు
చెప్పన్నా చెప్పు.
బ్రో ఇప్పుడు బ్రో సీరియస్ బ్రో, ఇప్పుడు సీరియస్.
లేదు, తప్పు లేదు తమ్ముడు, తప్పు లేదు, తప్పు లేదు. బాధపడకు నువ్వు, బాధపడకు.
సీరియస్ గానే మాట్లాడుతున్నా.
ఓకే, ఇప్పుడు రామ్ చరణ్ అభిమాని వచ్చి అరే నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడినావు అని నిన్ను కొట్టడానికి వస్తే ఏం చెప్తావు నువ్వు?
సీరియస్.
రామ్ చరణ్ అభిమానైనా, balakrishna అభిమానైనా, ఏ అభిమానైనా ఆధార్ కార్డులో రేషన్ కార్డులో లేదు కాదన్నా. మన దేశంలో కులానికి మతానికి అన్ని ఉన్నాయి ఆధారాలు, ఫ్యాన్స్ కి ఆధారం లేదన్నా. అదే విధంగా ఎప్పుడైతే ఫ్యాన్స్ కి ఆధారం పెట్టి ఈడు ఈ ఫ్యాను, ఈడు ఆ హీరో ఫ్యాన్ అని ఆధార్ కార్డు రేషన్ కార్డులో రాస్తారో ఆ తర్వాత చెప్తా సమాధానం. అదేమన్నా కొత్త చట్టం నువ్వే పెట్టు, అడిగినోడు నువ్వే పెట్టు, ఆ వచ్చినోడు ఎవడు రాని ఓడిని కూడా అడుగుతా, పెట్టరని ఆ చట్టం మీద పెట్టరని, ఆ తర్వాత మాట్లాడతా.
పిచ్చెక్కిపోయిందండి. హలో తమన్ గారు, ఆల్రెడీ 2 బాక్సులు పోయినాయి మీరు కొట్టిన బీజిఎంకి. అసలు మామూలుగా లేదండి సినిమా. నందమూరి ఫ్యామిలీలో బాలయ్య బాబు అభిమానికి మీసాలకి సంపంగి నూనె రాసుకుని తెప్పండ్రా, సూపర్ హిట్. మామూలుగా లేదు, సూపర్ డూపర్ హిట్ అండి. అసలు తమన్ గారు కొట్టిన మ్యూజిక్ కి థియేటర్ లో అన్ని బాక్సులు కంప్లైంట్లు వచ్చేసినాయి. పూనకాల నరాలు తెగిపోతున్నాయి నిజంగా చెప్పాలంటే. అసలు స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. అసలు ఆ బీజిఎమ్స్, ఫైట్ సీన్లు, డైలాగులు, అసలు సాంగ్స్ నిజంగా హీరోయిన్ కి పాపం దబిడి దిబిడి అయిపోయింది. క్లైమాక్స్, ఇంటర్వెల్ ఇవన్నీ కూడా అసలు చాలా ఇంట్రెస్ట్ గా తీశారు. అసలు గేమ్ చేంజర్ గురించి మాట్లాడొద్దన్న, ఏ సినిమా ఆ సినిమా. సో ఇక్కడ నందమూరి balakrishna గారు నట విశ్వరూపం అండి నిజంగా. సినిమా డాన్సులు కానీ ఫైట్స్ కానీ ఎవరైనా చేస్తూ ఉంటారు, కానీ ఈయన వెరైటీగా మ్యాగీ చేస్తూ ఫైట్లు చేస్తున్నాడు. అసలు ఆ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతికి అసలు ఎదుర్కొని అవసరం లేదు, సూపర్ డూపర్ హిట్ అండి, మాస్ హిట్. ఈ సంక్రాంతి బాలయ్య తీసుకెళ్లిపోయాడండి, అసలు తీసుకెళ్లిపోయాడు, తమన్ గారు తీసుకెళ్లిపోయారు. అసలు ఐమాక్స్ లో బాక్సులు షేక్ అవుతున్నాయంటే కొంచెం అటు ఇటుగా ఉన్న థియేటర్ కి కొంచెం కష్టమే. ఎందుకంటే అసలు బీజిఎం కి చాలా గూస్ బంప్స్ వచ్చినాయండి. ప్రతి సీను కూడా చాలా బాగుంది.
Thank you.
బాలయ్య బాబు గారు సినిమాలో ఒక చిన్న పాప ఉంటది, హిట్టే. ఎందుకంటే ఆ కథలోంచి వెళ్ళిపోతుంది, కథ వెతుక్కోక్కర్లే. బాలయ్య బాబు గారి పక్కన ఒక చిన్న పాప ఉంటే కథ ఆటోమేటిక్ గా పుట్టేస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేసామండి సినిమా. ఎవరు చెప్పారు 60 సంవత్సరాలు? ఆయన దగ్గర కత్తి అవసరంలే, మేనస్ సీత కోట ఉంటే చాలు, ఆటోమేటిక్ గా ఎంగ్ అయిపోతాడు. చాలా బాగుందండి. అసలు ఎక్కడ మైనస్లు కానీ లేక కానీ ఏమీ లేదు. బాబీ గారు దగ్గరుండి పర్ఫెక్ట్ గా చేయించారు.
బాబీ డాన్స్ ఎలా అనిపించింది? బాబీ డాన్స్ ఎలా అనిపించింది?
ఆ బాబీ గారు అండ్ శేఖర్ మాస్టర్ గారు చిన్న బిట్ ఉంటది, చిన్న గెస్ట్ రోల్ లాగా. వాళ్ళ పక్కన పెడదాం. సినిమా గురించి మాట్లాడాలంటే బాలేదంటే బాలయ్య బాబు ఫ్యాన్స్ కోట రేసి గుద్దేస్తారు ఎక్కడొక్కడ. జాగ్రత్త మాట్లాడేటప్పుడు.
ఆఫీసర్ లెక్క ఉందంటున్నారు.
బాగుందన్న మూవీ.
అంటే స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఎస్పెషల్ గా తమన్ మ్యూజిక్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది.
ఎక్కువ డైలాగ్స్ కానీ ఆ ఫైటింగ్ సీన్స్ కానీ ఎలా?
చాలా బాగున్నాయి.
రేటింగ్ ఎంత ఇస్తారండి out of 5?
Out of 5, 4/5 ఇవ్వచ్చు.
అన్ని బాగుంది, మాస్ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.